100 రూపీస్ కేజీ ఉంటుంది, 200 రూపీస్ కేజీ ఉంటుంది. ఎక్కడ ఏది వాడాలో దాని తగ్గట్టు మేము వాడి రైతులకు ఇస్తాం. దీన్ని
ఇది hydraulic reversible
Hydraulic reversible plough, reversible plough, పల్టీ నాగాలు కూడా అంటారు దీన్నే. ఇది హైడ్రాలిక్తో రివర్స్ ఫార్వర్డ్ అవుతుంది మనకు, 360 డిగ్రీ తిరుగుతుంది.
360 డిగ్రీ తిరుగుతాయేమో.
చాలా నాగాలి చేలో కాలువ అనేది రాదు, ఒకటే రకంగా దున్నకం ఒకటే లెవెల్గా వస్తుంది.
దీనివల్ల ప్లస్ పాయింట్ ఏంది? ఇక్కడ ఏందన్న దీని థ్రెషరా? ఇది ఓన్లీ మేజేనా అన్నీ?
ఇది థ్రెషర్, మొక్కజొన్న థ్రెషర్, మేజు జొన్న జవారి.
జొన్న.
ఇది గంటకు సుమారుగా 50 నుంచి 60 క్వింటాల వరకు గంటకు, నిమిషానికి ఒక బ్యాగు తీసిపిస్తుంది.
అచ్చా, గంటకి నిమిషానికి ఒక బ్యాగ్ 6 ఫీటర్
ఫీట్లు రోటావేటర్ ఇది. ఇందులో 5 ఫీట్లు కూడా ఉంటుంది, 4 ఫీట్లు ఉంటుంది. మినీ సెక్స్టర్గా 2 ఫీట్ల నుంచి 3 ఫీట్లు, 4 ఫీట్లు, ట్రాక్టర్ ఒక కెపాసిటీని బట్టి మనం ఇవ్వగలుగుతాం.
సైడ్కి.
రిపేర్ అనేది రైతు మర్చిపోవాలి, అంత బాగుంటుంది.
అచ్చా, అంత బాగుంటుంది.
వచ్చేసేసి మీకు బెండింగ్ మిషన్, ఇది Bending machine fully automatic.
ఏం సార్ ఇది? Bending machine.
ఇంతకుముందు గంతను కొట్టి బెండ్ చేస్తుంటే అది కాకుండా ఇప్పుడు ఫుల్ ఆటోమేటిక్ అనమాట. దీనికి ప్రతి డై ఏ బెండింగ్కి ఏ డై వాడాలో అన్ని డైలు ఇక్కడ ఉంటాయి. ఇది వచ్చేసేసి ఇది మిగ్ వెల్డింగ్. ఇది MIG welding.
MIG welding.
మామూలు వెల్డింగ్ అయితే మనం ఒక పుల్ల పెట్టి చేస్తాము. ఇది మిగ్ వెల్డింగ్ కాబట్టి దీంట్లో మామూలు వెల్డింగ్ మనం ఒక టాకా వచ్చేసేసి ఒక 10 కేజీలు వెయిట్ ఆపింది అనుకోండి, ఇది ఒక టాకా వచ్చేసేసి 100 కేజీలు వెయిట్ ఆపుతుంది.
100 కిలో
వెల్డింగ్ మీకు క్రాక్ అనేది ఉండదు.
అంటే రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి వికారాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నాము. వికారాబాద్ టౌన్ అని చెప్పుకోవచ్చు. ఈ రోజు మనం వచ్చేసి శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ వర్క్స్ అనేటువంటి వ్యవసాయ యంత్రలోకం అని చెప్పుకోవచ్చు. ఇది ఒక వ్యవసాయ యంత్రాలు తయారు చేసినటువంటి భారీ స్థాయి ఇండస్ట్రీ అని చెప్పుకోవచ్చు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అనేక రకాల వ్యవసాయ యంత్రాలు వీళ్ళ దగ్గర సొంతంగా తయారు చేసి రైతు స్థాయిలో అందుబాటులోకి తీసుకొస్తున్నారు. చాలా సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి ఈ శ్రీ వెంకటేశ్వర అగ్రికల్చర్ ఇంజనీరింగ్ వర్క్స్ అనేటువంటి పేరుతోటి రకరకాల వ్యవసాయ యంత్రాలు తయారు చేస్తున్నారు. వీళ్ళే సొంతంగా ఐరన్ తీసుకొచ్చి ఈ వ్యవసాయ యంత్రాలు ఉన్నటువంటి రకరకాల వ్యవసాయ భాగాల్ని వీళ్ళే జోడించి వీళ్ళే వ్యవసాయ పరికరాలను తయారు చేస్తున్నారు. సొంతంగా వీళ్ళే తయారు చేయడం వల్ల రైతులకి చాలా తక్కువ ధరతో ఎక్కువ మన్నిక గలటువంటి వ్యవసాయ యంత్రాలు అందజేస్తున్నామని చెప్తున్నారు. దీంతో పాటు గత 40-50 సంవత్సరాల నుంచి మేము మార్కెట్లో ఉన్నామని చెప్తున్నారు. మీకు రైతులకు కావాల్సిన ప్రతి ఒక్క వ్యవసాయ యంత్రాన్ని మేమే మాడిఫికేషన్ కూడా చేసి మీకు నచ్చినట్టు విధంగా కూడా మేము తయారు చేసేటువంటి స్పెషాలిటీ మా దగ్గర ఉందని చెప్తున్నారు. అసలు వీళ్ళ దగ్గర ఎన్ని రకాల వ్యవసాయ యంత్రాలు ఉన్నాయి, రైతుకి ఎలాంటి రకాల వ్యవసాయ యంత్రాలు ఉపయోగపడతాయి, పూర్తి సమాచారం వివరించడానికి మనతో పాటు వచ్చేసి శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ వర్క్స్ సంబంధించినటువంటి ఆ వ్యవసాయ వ్యవస్థాపకులు, నిర్వాహకులైనటువంటి మహేశ్వరరావు గారు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, రైతు సోదరులకు నమస్కారం.
సార్ చెప్పండి సార్, అసలు నార్మల్గా వ్యవసాయ యంత్రాలు అనేవి రైతులు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర దొరుకుతాయి. మీరు అన్నీ మా దగ్గర దొరుకుతాయని చెప్తారు, ప్లస్ మేమే తయారు చేస్తున్నామని చెప్తారు చాలా వరకు. అసలు ఏంది మీ స్పెషాలిటీ ఏంది సార్?
స్పెషాలిటీ అంటే మాది 1979 ఈ ప్లాంట్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ట్రాక్టర్ సంబంధించి ప్రతి యంత్రము, అండ్ అప్పుడు ట్రైలర్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉండే, ఇప్పుడు మానేసినాము. ప్రతి యంత్రాలు కూడా మేము తయారు చేస్తాము. ఏ ట్రాక్టర్కి ఏ ఆ యంత్రం సూటబుల్ అవుతుంది దానికి తగ్గట్టు మేము తయారు చేస్తాము. ఇక్కడ అంతా మొత్తం మీకు 2 Mb plough 3 years warranty ఇస్తాము.
ఓకే.
తర్వాత hydraulic reversible plough 1 year warranty ఇస్తాము. తర్వాత డక్ ఫుట్ 7 4 ప్లవ్ అది 1 year warranty ఇస్తాము. దాంతోపాటు బెడ్ మేకర్స్ ఉంటాయి. తర్వాత మల్చింగ్ మిషన్ ఉంటుంది.
కల్టివేటర్స్ ఉంటాయి, బ్లేడ్లు ఉంటాయి, డిస్క్ ప్లవ్లు ఉంటాయి, డిస్క్ హ్యారో ఉంటుంది. తర్వాత seed cum fertiliser drills, Rotavator, Maestro dealership ఉంది.
Okay.
అది కాకుండా మాకు బుల్ ఆగ్రో బేలర్ డీలర్షిప్ ఉంది.
ఓకే,
అది కాకుండా రోటవేటర్ భీష్మ అనేది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది.
మీ ఓన్ రోటోవేటరు.
ఆ ఓన్ రోటవేటరు భీష్మ రోటవేటరు, అది కూడా 1 year warranty ఉంటుంది. రైతుకి ఏ ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా మేము సపోర్టింగ్గా ఉంటాం. అట్లా కట్ చేసి
ఓకే, అంటే ట్రాక్టర్కి కావాల్సినటువంటి ప్రతి ఒక్క అటాచ్మెంట్ మీ దగ్గర దొరుకుతుంది అన్నట్టు.
దొరుకుతుంది.
ఓకే, ఇప్పుడు మీరు గత 50 అంటే మీరు 1979లో స్టార్ట్ చేసిన దాదాపు ఒక 45 సంవత్సరాలకి వెళ్ళి మీరు నడిపిస్తున్నామని చెప్తారు కదా, అసలు మీ దగ్గర వ్యవసాయ యంత్రాలు తీసుకున్న రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ ఏ విధంగా ఉన్నాయి?
అవును, ఫీడ్బ్యాక్ చాలా బాగుంది. ప్రతి ఒక్కరు సాటిస్ఫై. మా యంత్రం ఏ ఏరియా కొత్త వెళ్ళిందనుకో ఆ ఏరియాలో మళ్ళీ వేరే యంత్రం కన్నా ఇదే కావాలని ఆ రకంగా మా యంత్రాలు తీసుకెళ్తారు. ఇంప్లిమెంట్స్ ఏమైనా సరే.
ఓకే, ఇంకోటి మీరే సొంతంగా తయారు చేస్తున్నాం, మాదే ఇండస్ట్రీ ఉంది, మేమే తయారు చేస్తున్నాం అని చెప్తారు. అసలు ఏంది మీ స్పెషాలిటీ, ఏంది మీరే తయారు చేయడానికి ప్రత్యేకత ఏంది?
ప్రత్యేకంగా నా చిన్నప్పటి నుంచి కూడా ఇదే ఫీల్డ్, మా నాన్నగారు పెట్టింది ఇది, దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాం.
ఓకే, ఐరన్ కూడా మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తుంటారు?
ఐరన్ ఇక్కడ లోకల్ ఎక్కడ కదా, అంతా బయట నుంచి వచ్చేస్తుంది.
మొత్తం ఒరిజినల్ ఐరన్ తోటి.
ఒరిజినల్ ఐరన్ ఉంటుంది, 100% గ్యారంటీ ఉంటుంది. ప్రతి ఐటెం గ్యారంటీ ఇస్తాం కంప్లీట్గా అన్నీ
ఓకే, అన్నీ మీరే ఫిక్సింగ్ చేస్తారు అన్నట్టు ఇక్కడనే. ఓకే, చూద్దామా సార్ అసలు మీ దగ్గర ఏమేమి వ్యవసాయ యంత్రాలను చూపిస్తారా?
చూపిస్తాను.
ఇక్కడ సీడ్ డ్రిల్ కనిపిస్తున్నట్టుంది కదా సార్, ఏంది ఏ కంపెనీ సీడ్ డ్రిల్, దీని స్పెషాలిటీ ఏంది?
ఇది వచ్చేసేసి భూమి ఆగ్రో, కింద ఫ్రేమ్ అంతా ఇక్కడే తయారవుతుంది.
భూమి ఆగ్రో. అచ్చా, కింద ఫ్రేమ్ మొత్తం నాగలు మొత్తం మీరే తయారు చేస్తారు.
మొత్తం ఇక్కడే తయారవుతుంది. కంప్లీట్గా ఫినిషింగ్ ఉంటుంది మీకు. వెల్డింగ్ కూడా మొత్తం మిగ్ వెల్డింగ్ వాడతాము, హెవీ డ్యూటీ హొగ్గల్స్ వాడతాము.
ఓకే.
దీంట్లో ఏ కంప్లైంట్ అనేది మీకు రాదు.
ఓకే.
ఇది 9 row seed cum fertiliser.
అచ్చా, సీడ్ కమ్ ఫెర్టిలైజర్ 9 వరుసలు అన్నట్టు.
9 rows, 9 రో, 9 వరసలది.
నాగలి కింద నాగలి వెయిట్ ఎంత ఉంటుంది సార్ ఇది?
నాగలు పెట్టేసేసి 270 కేజీలు ఉంటుంది.
దాదాపు 270 కేజీలు ఉంటుంది. ఓకే, బాక్స్ కూడా స్టెయిన్లెస్ స్టీలా?
మొత్తం స్టెయిన్లెస్ స్టీలు, మొత్తం వెయిట్ వచ్చేసేసి 370 దాకా వస్తుంది కంప్లీట్గా.
కొంచెం 370 కిలోలు వస్తుంది మొత్తం వెయిట్ వచ్చేసి.
కంప్లీట్గా
ఓకే, నార్మల్గా ఇప్పుడు ఇదే నాగలి అయితే వేరే దగ్గర వెయిట్ విషయంలో తేడా ఉంటుందా? మీరు ఇచ్చే నాగలికి బయట దొరికే నాగలికి తేడా అయింది?
వెయిట్ తేడా ఉండొచ్చు కానీ క్వాలిటీ 100% తేడా ఉంటుంది మీకు.
అచ్చా, క్వాలిటీ తేడా ఉంటుంది.
క్వాలిటీ 100% తేడా ఉంటుంది. ఈ క్వాలిటీ అనేది మీకు బయట ఎవరు చేయరు, ఈ క్వాలిటీ పెట్టరు కూడా.
ఓకే, మీరే సొంతంగా తయారు చేస్తున్నట్టు కింద మొత్తం.
ఇవన్నీ మేమే సొంతగా తయారు చేస్తాము.
వ్యారంటీ ఇస్తారా దీని నాగలికి ఏమన్నా?
1 year guarantee ఉంటుంది మీకు.
1 year ఏది ఇరిగిపోయినా కానీ మళ్ళీ 11 రోజులు.
ఏది ఉన్నా 1 year guarantee ఉంటుంది మీకు. 11. ఇది కూడా మీకు ఈ ఫ్రేమ్ కూడా హెవీగా ఉంటుంది. ఇది వచ్చేసేసి మీకు కల్టివేటర్ ఫ్రేమ్ వచ్చేసేసి 295 కేజీల వరకు వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
11 కోయలు కాబట్టి. ప్లస్ ఇది ఒక 90 కేజెస్ అన్ని కంప్లీట్ చేసేసుకోవాలి.
ఇందులో ఒకటేసారి ఎరువు వేసుకోవచ్చు, విత్తనాలు వేసుకోవచ్చు.
ఒక బాక్స్లో ఎరువు వేసుకోవచ్చు, ఒక బాటిలో విత్తనాలు వేసుకోవచ్చు.
ఎంతెంత పడుతుంది సార్ ఎరువు? ఎంత పడుతుంది?
ఒక బ్యాగ్ పడుతుంది, 100% మీకు పడుతుంది.
50 కిలోల సంచి పడుతుంది. విత్తనాలు కూడా అంతే సేమ్.
విత్తనాలు కూడా అంతే పడతాయి.
ఓకే, ఇప్పుడు ఈ సీడ్లో మనం ఎన్ని రకాల పంటలకు విత్తనాలు వేసుకోవచ్చు సార్?
ప్రతి పంటకు ఇది వాడుకోవచ్చు. చిన్న గింజ నుంచి పెద్ద గింజ వరకు ఈ వీల్స్ చేంజ్ చేసుకొని
అదే లోపల ఉన్న చిలకలు మార్చుకుంటే.
మీరు అన్నీ వేసుకోవచ్చు.
ఓకే.
దీనికి డిస్ప్లే కూడా ఏ వీల్కి ఏ వీలు వేసుకుంటే ఏ పంటకి ఏ వీలు వేసుకుంటే అది కూడా మీకు చూపిస్తాను నేను.
ఓకే, ఇది ఒక మోడల్ అన్నట్టు. సార్ ఇప్పుడు ఈ 11 రోల సీడ్ డ్రిల్కి కింద కూడా లెవెలర్ లా కూడా కనిపిస్తుంది కదా సార్, ఏంది?
ఇది లెవెలింగ్. ఇది అడ్జస్ట్మెంట్ ఉంటుంది. ప్లస్ దీంట్లో స్ప్రింగ్ ఉంటుంది కాబట్టి భూమి లెవెల్ లేకపోయినా కూడా ఇది కిందకి పైకి అడ్జస్ట్మెంట్ అయ్యి ఇది పర్ఫెక్ట్గా మీకు మట్టి కప్పుకుంటూ వెళ్తుంది, విత్తనం
అచ్చా అచ్చా, ఇది దీని వల్ల ఏమైందంటే విత్తనం ఒక దగ్గర ఎక్కువ ఉన్నా నీళ్ళ భూమి తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా కానీ దీనివల్ల అడ్జస్ట్ అయిపోయి విత్తనం సమానంగా పడుతుంది, కరెక్ట్ లోతులో కూడా పడుతుంది అనుకుంటా.
పడుతుంది. లోతు మనం ఎంత పెట్టుకుంటే అంత వస్తుంది.
అచ్చా, దీంతో పాటే ఇస్తారు ఇది కూడా, ఇది ఒక సెట్ అన్నట్టు.
దీంతో పాటు కంప్లీట్గా ఇది ఒక సెట్.
సార్ ఇదేం సీడ్ డ్రిల్ సార్, ఇదే కంపెనీ?
ఇది ధర్తీ ఆగ్రో, ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్. ఇది కూడా మీకు సేమ్ భూమి ఇది ఈక్వల్ సేమ్ ఉంటాయి, కాకపోతే కంపెనీస్ వేరే ఉంటాయి. కింద ఫ్రేము కింద అన్ని యాజ్ it is ఇంతకుముందు చూపిస్తున్న దాని ప్రకారంగా ఉంటాయి అన్నమాట.
అచ్చా, పైన కొంచెం మోడల్ అనేది తేడా ఉంటుంది దానికి దీనికి ఇచ్చిన.
కంపెనీ వేరే ఉంటుంది, పనితనం అంటే అంత. ఇది 9 రోస్, ఇది కూడా 9 రోస్.
ఇది కూడా 9 రో. సార్ ఇది కూడా చాలా కొంచెం డిఫరెంట్గా ఉంది సీడ్ డ్రిల్ అలా. ఇదేంటి సార్ దీని స్పెషాలిటీ ఏంది?
ఇది కంపెనీ ధర్తీ అగ్రో. ఇది వచ్చేసి 1+1 అంటే ప్రతి విత్తనానికి విత్తనానికి సపరేట్ బాక్సులు ఉంటాయి లోపల. అంటే అంతర్ పంట, ఇంటర్ క్రాప్ అంటారు దీన్ని.
ఆహా,
ఓ సపోజ్ ఒక 2 సార్లు ఒక పంట వేసుకొని ఇంకోసారి ఒక పంట, ఇంకోసారి ఒక పంట, అట్లా విడివిడిగా అన్నీ వేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఇక్కడ బాక్స్ కనిపిస్తుంది కదా, నంబరింగ్, మనకి ఎంత కావాలో అంత అడ్జస్ట్మెంట్ ఉంటుంది అన్నమాట.
ఓకే ఓకే.
ఇది ఒక మోడలు. ఇది కొంతమంది రైతులు దీన్ని కూడా వాడతారు,
అచ్చా, ఇది ఇంటర్ కల్టివేషన్.
ఇంటర్ కల్టివేషన్.
ఓ 2 సార్లు కంది, 2 సార్లు మినుము పెట్టేటట్టు, 2 సార్లు పత్తి, 2 సార్లు కంది పెట్టే వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది.
ఇది పనిచేస్తుంది. దీంట్లో కాటన్ కూడా వేసుకోవచ్చు, మిగతా దాంట్లో కూడా కాటన్ వేసుకోవచ్చు. ఈ చివరి ఒకటి, ఆ చివరి ఒకటి మధ్యలో వేసుకుంటే మీకు పత్తి కూడా దీంతో విత్తొచ్చు.
ఇది సీడ్ డ్రిల్ కావాలనుకున్న రైతులకు ఏమనిపిస్తుంది అంటే, మా దగ్గర నాగళ్ళు ఉన్నాయి, మాది ఎప్పటి నుంచో మా దగ్గర ఉంది, ఓన్లీ మాకు బాక్సే కావాలంటారు. అట్లా ఇస్తారా సార్?
బాక్స్ అంటే బాక్స్ ఇచ్చేసాం సపరేట్గా. ఈ పై వరకు బాక్సు, బాక్స్తో పాటు పైపులు, పైపుతో పాటు వీలు, ఈ మూడు కలిసి ఒక సెట్ అనమాట.
అచ్చా, వీలు ఒక సెట్ లాగా ఇస్తారు.
ఇస్తే చిన్న వర్క్షాప్ వాళ్ళు కూడా ఏంటంటే మా దగ్గర బాక్సులు తీసుకెళ్ళి వాళ్ళు కల్టివేట్ తయారు చేసుకొని వాళ్ళు అక్కడ అమ్ముకుంటారు అనమాట.
అట్లా కూడా ఇస్తారు బాక్సులు కూడా.
బాక్స్ సపరేట్ బాక్స్ ఏది అవసరం ఉంటే అది ఇస్తాం.
ధర్తి కావాలంటే ధర్తి ఇస్తారు, భూమి కావాలంటే భూమి. రేంజ్ ఎంత ఉంటుంది సార్? కాస్ట్ రేంజ్ ఎంత ఉంటుంది?
ఇది బాక్స్ వచ్చేసేసి మీకు సైజుని బట్టి ఉంటుంది. 25,000 నుంచి 30 మధ్యలో ఉంటుంది.
25,000 నుంచి 30,000 మధ్య. సార్ ట్రాక్టర్ మౌంటర్ స్ప్రే కూడా అందుబాటులో ఉంది అనుకుంటా మీ దగ్గర.
అవును, దీని స్పెషల్ అంటే 2 in 1.
ఏంది సార్ ఇది దీని స్పెషాలిటీ ఏంది?
ఇది 500 లీటర్స్ వాటర్ వస్తుంది దీంట్లో ట్యాంకు, ప్లస్ సపరేట్గా వైపర్ వస్తుంది, వైపర్ సిస్టమ్ వస్తుంది.
వైపర్
పైప్ వచ్చేసేసి మీకు 1000 ఫీట్లు వస్తుంది, అంటే 300 మీటర్లు వస్తుంది.
300 మీటర్లు.
ఇది కూడా ఇక్కడే మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇది భీష్మ బ్రాండ్ పైన.
అచ్చా, దీనికి హెచ్డి భీష్మ బ్రాండ్.
ఇది నటరాజ్ వచ్చేసేసి 12 HP మీకు పంప్ వస్తుంది.
అచ్చా, నటరాజ్ కంపెనీ 12 HP.
నట్
ఇందులో ట్రాక్టర్ మోటార్ స్ప్రేయర్ రకరకాల మోడల్స్ ఉంటాయి కదా సార్, అవి కూడా ఉంటాయి మీ దగ్గర?
ఉంటాయి, అన్నీ ఉంటాయి.
మోడల్స్ కూడా. ఇదేమో ఇది మనకి wiper model, single auto roll, boom model అన్నీ కూడా ఉంటాయి మన దగ్గర.
wiper model, wiper అన్నీ అవైలబుల్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అన్ని ట్రాక్టర్ మోటార్ స్ప్రేలు అన్ని రకాల మోడల్స్ కూడా ఉంటాయి అన్నట్టు. ఓకే, ఇది కూడా మీరు మ్యానుఫ్యాక్చరింగేనా?
ఇది మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ తయారవుతుంది ఇక్కడే.
ట్రాక్టర్ స్ప్రే పంప్ కూడా మీరే తయారు చేస్తారు. సార్ చెప్పండి సార్, ఏంది నాగల్ల స్పెషాలిటీ?
ఇది వచ్చేసేసి 7 ఫారో డక్ ఫుట్ అంటారు దీన్ని, డక్ ఫుట్ కల్టివేటర్ అంటారు దీన్ని.
దీని డక్ ఫుట్.
ఏంటంటే మినీ ప్లవ్ కూడా అంటారు కొంతమంది. మినీ ప్లవ్ అంటే పెద్ద నాగాల్లో వేస్తే మనకు ఎక్కువ దున్నుతుంది, కల్టివేటర్ వేస్తే తక్కువ దున్నుతుంది అన్నప్పుడు ఇది వాడతారు అనమాట.
ఓకే, దీన్ని ఏ నాగలు కూడా అనొచ్చు.
ఏడు నాగాలు కూడా అనొచ్చు. ఇది 1 year warranty ఉంటుంది. మొత్తం మీకు ఫినిషింగ్ అనేది 100% మీకు ఫినిషింగ్ ఉంటుంది. క్వాలిటీ అనేది ఆ రకం క్వాలిటీ. ఇది కూడా 1 year warranty మేము ఇస్తాం.
బయట మనకి ఊర్లలో ఏడ చూసినా ఇవి చేస్తారు కదా సార్ నాగళ్ళు, వాళ్ళు చేసే నాగళ్ళకి మీరు ఇచ్చే నాగలకి ఏం తేడా?
చాలా తేడా ఉంటుంది, చాలా మెటీరియల్ తేడా ఉంటుంది, తయారీ తేడా ఉంటుంది, ప్రతి తేడా ఉంటుంది మీకు.
ఎట్లా ఏం తేడా కనిపించవచ్చు? క్వాలిటీ, ఐరన్ అన్ని తేడా ఉంటుంది.
100% తేడా ఉంటుంది మీకు.
వెయిట్ ఎంత వస్తుంది ఈ నాగలు మీరు ఇచ్చే?
వెయిట్ వచ్చేసి ఇది 350 కేజీలు వస్తుంది వెయిట్ వస్తుంది.
350 కేజీల వెయిట్ వచ్చేస్తుంది అన్నట్టు. ఐరన్ క్వాలిటీ కూడా గేజ్ బాగుంటుంది
గేజ్ బాగుంటే దాంట్లో మెటల్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి.
ఐరన్లో.
100 రూపీస్ కేజీ ఉంటుంది, 200 రూపీస్ కేజీ ఉంటుంది. ఎక్కడ ఏది వాడాలో దాని తగ్గట్టు మేము వాడి రైతులకు ఇస్తాం. దీన్ని వాడిన కర్రలు కూడా ఇరగవు, వంగవు, అంత గ్యారంటీ ఇస్తుంది.
అచ్చా అచ్చా, ఓకే.
ఇది కూడా
వేరే అయితే ఇరిగిపోతాయి, రాయి తాకిందంటే ఇరిగిపోతుంది.
ఇరుగుతాయి, వంగుతాయి కూడా. ఇది ఇరిగినా వంగినా గ్యారంటీ,
అచ్చా, మీరు మళ్ళీ రీప్లేస్ చేసేసి చేస్తారు.
రిప్లేస్ చేసిస్తాం.
ఓకే, ఇది మీ స్పెషాలిటీ. ఇంకా ఇందులో ఇంకో మోడల్ కూడా ఉంటుంది కదా సార్, ఇది కల్టివేటర్.
ఇది కల్టివేటర్. కల్టివేటర్ 11 నాగళ్ళ కల్టివేటర్ అంటారు ఇది. ఇది వచ్చేసేసి 440 కేజీలు ఉంటుంది.
440 కేజీస్.
ఇది కూడా మీకు 1 year warranty. దీనికి వాడిన ఈ లెగ్ అనేది మీకు బెండ్ అయినా ఇరిగినా కూడా వారంటీ ఇస్తాం,
అచ్చా, ఇది కూడా మీరే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇస్తాం.
ఓకే సార్, ఈ దగ్గర రోటావేటర్లు కూడా ఉన్నట్టున్నాయి. ఏం కంపెనీ Rotavators ఉన్నాయి మీ దగ్గర?
ఇది మ్యాషో రోటావేటర్. ఇది మ్యాషో రోటావేటర్.
మ్యాషో రోటావేటర్.
ఇది వచ్చేసేసి మీకు హార్డ్ సాయిల్కి బాగా సూటబుల్ ఉంది ఇప్పుడున్న మోడల్స్. ఇక్కడ హై క్లియరెన్స్ మోడల్ ఇది.
ఓకే ఓకే, ఎన్ని ఫీట్ల రోటావేటర్లు ఉన్నాయి మీ దగ్గర ఇవి మ్యాషోవి?
ఇది 6 ఫీట్ల Rotavators ఉన్నాయి, 5 ఫీట్ల Rotavators ఉన్నాయి. 6 ఫీట్ల రోటావేటర్స్లో 2 మోడల్స్ ఉన్నాయి. ట్రాక్టర్ తగ్గట్టు మేము రోటావేటర్ ఇస్తామన్నమాట.
అచ్చా, ట్రాక్టర్ HP తగ్గట్టుగా మీరు రోటావేటర్లు ఇస్తారు అన్నట్టు.
హెచ్పి తగ్గట్టు రోటావేటర్ ఇస్తున్నాం.
ఎంత రేంజ్ రేట్లో ఉన్నాయి సార్ మ్యాషో అనేది?
ఇది వచ్చేసేసి మీకు 1,20,000 నుంచి 1,30,000 మధ్యలో ఆ రేంజ్లో ఉన్నాయి మోడల్స్.
అచ్చా, మీ దగ్గర ఉన్న మోడల్స్. ఇది ఇంటర్నేషనల్ బ్రాండ్ కదా సార్ మ్యాషో అనేది?
International brand, Italy,
Italy based, మంచి క్వాలిటీ ఉంటుంది అన్నట్టు.
మంచి క్వాలిటీ. దీనిలో రిపేర్ అనేది రైతు మర్చిపోవాలి, అంత బాగుంటుంది.
అచ్చా, అంత బాగుంటుంది. సార్ ఇది కూడా నాగల్లాగానే కనిపిస్తుంది, దీని స్పెషాలిటీ ఏంది?
ఇది వచ్చేసేసి దీన్ని బెడ్ మేకర్ అంటారు.
Bed maker.
Bed maker. ఇది బెడ్ ఫామ్ చేస్తుంది. ఇది వచ్చేసి వెడల్పు వచ్చేసేసి మనకు ఒక 2 ఫీట్ల నుంచి 4 ఫీట్ల వరకు మనం వెడల్పు బెడ్ వేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవచ్చు.
వెనకాల కూడా హైట్ కూడా మనకు 6 ఇంచుల నుంచి 18 ఇంచుల వరకు హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
అంటే ఫీట్న్నర వరకు మనం బోదే సైజు.
ఫీట్న్నర వరకు మనం చేసుకోవచ్చు.
అచ్చా, ఈ అడ్డం కూడా 2 ఫీట్ల నుంచి దాదాపు 4 ఫీట్ల వరకు కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
4 ఫీట్ల వరకు చేసుకోవచ్చు. ఇది
అచ్చా, బెడ్ కూడా మంచి క్వాలిటీ వస్తుంది నీట్గా, అన్ని రకాల నేలకు అనుకూలంగా ఉంటుందా సార్ ఇది?
బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. అన్ని రకాల నేలకు అనుకూలంగా ఉంటుంది.
కూరగాయలు సాగు చేసే రైతులకి మంచి పని చేస్తూ ఉంటుంది.
కూరగాయలు చేసే వాళ్ళకి పసుపు కూడా దీంతో వేస్తుండ్రు ఇప్పుడు. దీనిపైన మల్చింగ్ పేపర్ వేస్తారు. ఆ పేపర్ మిషన్ కూడా ఇక్కడ తయారవుతుంది.
అచ్చా,
అదే ప్రజెంట్ అయితే డిస్ప్లేకి లేదు, ప్రజెంట్ ఉన్నది.
మల్చింగ్ మిషన్ కూడా మీ దగ్గర ఉందన్నట్టు. ఓకే, ఇప్పుడు దీని వెయిట్ ఎంత ఉంటుంది?
దీని వచ్చేసి 250 కేజీలు ఉంటుంది. దీని 250 కేజీలు కంప్లీట్గా ఇక్కడ తయారవుతుంది.
250 కిలోలు ఉంటుంది. ఇది కూడా మీరు ఓన్గా సొంతంగా తయారు చేస్తారు. వెనకాల ఐరన్ అయినా సరే కింద బ్లేడ్లు ఇంకా కట్ చేసే బ్లేడ్లు కూడా క్వాలిటీ ఉంటాయి.
కంప్లీట్ స్టీల్ బ్లేడ్ ఉంటుంది, కింద స్టీల్ బ్లేడ్ ఉంటుంది.
కింద స్టీల్ బ్లేడ్ ఉంటుంది. సార్ ఏంది సార్ టైర్లు కూడా ఉన్నట్టున్నాయి?
ఇది వచ్చేసేసి మనకు ట్రాక్టర్కి లావు టైర్లు ప్లేస్లో ఈ సన్న టైర్లు వేసుకుని స్లిమ్ టైర్స్ వేసుకుని, ఇది కూడా ఎంఆర్ఎఫ్ కంపెనీ, ఎంఆర్ఎఫ్ ఇవి కూడా మాకు అందుబాటులో ఉన్నాయి ఇక్కడ.
స్లిమ్ టైర్లు ఎంఆర్ఎఫ్ కంపెనీ ఇస్తారు, చైనా బ్రాండ్ కాదు ఇది, MRF original MRF.
MRF Indian Original MRF.
ఎంత ఉంటుంది సార్ వెడల్పు ఎంత ఉంటుంది ఇది?
ఇది వచ్చేసేసి మనకు 9 ఇంచుల నుంచి ఉంటుంది, 9 ఇంచులు ఉంటుంది.
జస్ట్ 9 ఇంచులే ఉంటుంది. దీని టైర్ల వల్ల రైతులకు ఉపయోగం ఏంది?
చాలా ఉపయోగం ఉంటుంది. పంట తొక్కకుండా ట్రాక్టర్ వెళ్తుంది అనమాట. ట్రాక్టర్ వెడల్పు వచ్చేసి టైర్ వెడల్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది వేసుకొని వెనక మందు పంపు కానీ ఇంకా వేరే అయితే వాళ్ళు వర్క్ చేసుకో దీనివల్ల పనిచేస్తుంది, బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఓకే, పత్తి సాళ్ళకైనా దేనికైనా మంచిగా ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇప్పుడు దీనికి మళ్ళీ హబ్బులు పెట్టాల్సిన అవసరం ఉంటుందా? సార్ ఇక్కడ ట్రాక్టర్కి డైరెక్ట్ అటాచ్ చేసుకోవచ్చా?
డైరెక్ట్ వీల్ తీసేసి వీల్ ఎక్కించేయాలంతే.
హబ్బులు అవసరం లేదు దీనికి.
ఇంకా అబ్బు దానికే ఉంటాయి, ట్రాక్టర్కి ఉంటాయి.
నార్మల్గా స్లిమ్ టైర్స్లకి సపరేట్ హబ్బులు తీసుకోవాలంటారు కదా, దీనికి అట్లా అవసరం లేదు.
అవసరం లేదు, దీనికి అవసరం లేదు, వచ్చేస్తుంది.
ట్రాక్టర్కు ఉన్న హబ్బులకి ఇది వచ్చేస్తుంది. ఓకే, ఇవి ఎట్లా జత లెక్కిస్తారా, 4 గిల్లలు ఇస్తారా?
జత ఉంటాయి
జత 2 ఇస్తారా?
రెండు.
మినిమం 2 ఎట్లా కూడా తీసుకోవచ్చు అన్నట్టు.
రైతుకి ఎన్ని అవసరం ఉంటే అన్ని ఇస్తాం. ఇది మన దగ్గర అందుబాటులో ఉన్నది ఎంఆర్ఎఫ్ స్లిప్.
ఎంఆర్ఎఫ్ కంపెనీకి సంబంధించిన స్లిమ్ టైర్స్. ఇప్పుడు మనతో పాటు వచ్చేసి శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ వర్క్స్ సంబంధించినటువంటి నిర్వాహకులు మహేష్ గారు ఉన్నారు. వీళ్ళు కూడా వీళ్ళ దగ్గర నుండి ఇంకా మంచి మంచి రైతులకు ఉపయోగం ఉండే వ్యవసాయ యంత్రాల గురించి తెలియజేస్తారు. నమస్తే మహేష్ గారు.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఇక్కడ మీ దగ్గర ఏమేమి ఉన్నాయి, ఇక్కడ ఏమేమి కనిపిస్తుంది?
మన దగ్గర Mb plough, 2 MB plough 45 HP capacity నుంచి 60 HP tractor capacity గల నాగలి మనం 2 Mb plough, hydraulic plough కూడా తయారు చేసి ఇస్తున్నాము.
2 MB MB plough. అచ్చా, హైడ్రాలిక్ ఉంది, నార్మల్ Mb Plough ఉంది.
హైడ్రాలిక్ ఎలాంటి గట్టి సాయిల్ అన్నా కానీ ఈజీగా దున్నగలదు. ఎంత గట్టి.
అచ్చా, ఎంత ఉంటుంది Mb plough weight?
ఈ Mb plough weight వచ్చేసి 208 280 నుంచి 300 వరకు ఉంటుంది.
280 to 300K.
280 నుంచి 300 kgs వరకు ఉంటుంది.
ఎంత ధర ఉంటుంది మనకు నార్మల్గా ఇది?
ఇందులో వచ్చేసి 55,000 నుంచి 65,000 వరకు కూడా ఉన్నాయి.
55,000 స్టార్ట్ చేసి 60,000 వరకు ఉంటుంది అన్నట్టు.
65,000 వరకు ఉన్నాయి.
ఇది మొత్తం మీరు
దీనికి కంప్లీట్గా 3 సంవత్సరాల వారంటీ ఇస్తున్నాం మనం.
3 సంవత్సరాల వారంటీ.
3 సంవత్సరాల వరకు ఏదైనా ఇరిగిపోయినా, వంగిపోయినా, కర్రు కానీ షేర్ బ్లేడ్ కానీ ఏదే మాత్రం ప్రాబ్లం వచ్చినా కానీ మనం పీస్ టు పీస్ రీప్లేస్మెంట్ ఇస్తున్నాం.
అచ్చా, ఇప్పుడు ఎంబీ ప్లాలు కొన్న వాళ్ళకి ఇప్పుడు కరువు, ఆ కరువు బ్లేడ్ అయినా సరే, షెడ్ బ్లేడ్ అయినా సరే, మళ్ళీ మీ స్పేర్ పార్ట్స్ మీ దగ్గర ఉంటాయా?
అన్ని స్పేర్ పార్ట్స్ సర్వీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది.
అచ్చా, నాకు తెలిసి ఎవరు ఎంబీ ప్లావ్కి 3 సంవత్సరాల వారంటీ ఎవరు ఇయ్యరు.
ఎవరి ఇయర్ ఇది కంప్లీట్గా మనం ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి దీంట్లో హై క్వాలిటీ మెటీరియల్ మొత్తం హై కార్బన్ స్టీల్ యూజ్ చేస్తాం కాబట్టి దీనికి 3 సంవత్సరాల వారంటీ అనేది ఇవ్వగలుగుతాం.
ఇది ఓన్ మ్యానుఫ్యాక్చర్. అన్న ఇక్కడ రోటావేటర్లు కూడా ఉన్నట్టున్నాయి. ఇది ఏం కంపెనీ బ్రాండెడ్? ఇది రోటావేటర్ స్పెషాలిటీ ఏంది?
ఇది భీష్మా కంపెనీ బ్రాండ్.
భీష్మ.
మన కంపెనీలోనే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం దీన్ని. చాలా హెవీగా ఉంటుంది. దీని వెయిట్ వచ్చేసి 475 kgs wait ఉంటుంది.
ఓకే,
టెల్లింగ్ బోర్డ్ కూడా చాలా స్టాండర్డ్గా 4 mm షీట్తో తయారు చేయబడుతుంది.
అచ్చా, ఇవే. ఓకే, వెనకాల షీట్ వచ్చేసి గేర్ బాక్స్ క్వాలిటీ ఎట్లుంటుంది ఇందులో?
వెనకాల షీట్ కూడా. దీనికి gear box multi speed gear box, 1323 crown pinion gear box హెవీగా ఉంటుంది.
Okay,
దీనికి కంప్లీట్ 1 year warranty వస్తుంది. దీనికి గేర్ బాక్స్ హౌసింగ్కు వైబ్రేషన్ కాకుండా డబల్ సపోర్ట్ ఉంటుంది.
ఓకే,
టిల్లింగ్ బోర్డు బెండ్ కాకుండా డబల్ సపోర్ట్ షాక్ అబ్జర్స్ ఉంటాయి.
స్ప్రింగులు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ 3 ఉంటాయి.
4 ఉంటాయి, 4 ఉంటాయి, 6 ఫీట్ ఉంటాయి, 2 ఉంటాయి, రెండే ఉంటాయి.
ఆహా, వేరే కాడైతే 3 ఉంటాయి, ఈడ ఒకటి రెండే ఉంటాయా? ఆహా, అచ్చా, ఇక్కడ రెండు ఇక్కడ రెండు ఇచ్చేసారు.
మన దగ్గర 4 ఉంటాయి, స్టాండర్డ్గా ఉంటాయి. ఇక్కడ 2 అక్కడ 2 ఇచ్చేసినాం.
అచ్చా, ఈ గేర్ బాక్స్ రాడ్ కూడా మీరు వైబ్రేషన్ రాకుండా పట్టీలు ఇచ్చేసారు.
వైబ్రేషన్ కాకుండా హెవీ డ్యూటీ, హెవీ కూడా థిక్నెస్గా మనం 4 సపోర్ట్స్ అనేది.
ఆహా, ఎన్ని ఫీట్ల రోటావేటర్లు ఉంటాయి ఈ భీష్మల?
ఇది 6 ఫీట్లు రోటావేటర్. ఇది ఇందులో 5 ఫీట్లు కూడా ఉంటుంది, 4 ఫీట్లు ఉంటుంది.
6 ఫీటలు.
మినీ సెక్స్టర్గా 2 ఫీట్ల నుంచి 3 ఫీట్లు, 4 ఫీట్లు ట్రాక్టర్ ఒక కెపాసిటీని బట్టి మనం ఇవ్వగలుగుతాం.
సైడ్ గేర్ బాక్స్ కూడా ఉన్నట్టుంది.
సైడ్ గేర్ బాక్స్, పైన గేర్ బాక్స్.
ఆయిల్ సీలింగ్ ప్రాబ్లం ఉన్నాయా మీ రోటావేటర్లు?
ఆయిల్ లేదు ఇందులో డబల్ కోన్ ఆయిల్ సీల్ ఉంటుంది, మెకానికల్ ఆయిల్ సీల్ అంటారు దాన్ని. Double cone mechanical oil seal ఇందులో యూజ్ చేయడం జరుగుతుంది.
ఓకే,
దానివల్ల బురద పొలాల్లో చేసుకున్నా, ఒట్టి పొలాల్లో కొట్టుకున్నా కానీ మనకు సర్వీస్ అనేది 2 in 1 వాడుకోవచ్చు.
అచ్చా, 2 in 1 వాడుకోవచ్చు అన్నట్టు. రేట్ ఎట్లా ఉంది? వేరే ఎంత రేట్ నుంచి వస్తున్నాయి మీ దగ్గర?
ఇది 1,05,000 నుంచి 1,25,000 వరకు ఉన్నాయి దీంట్లో.
1,05,000కి వెళ్ళి స్టార్ట్ అయ్యి 1,25,000 వరకు కూడా Rotavators.
1,25,000 వరకు కూడా ఉన్నాయి దీంట్లో.
ఇక్కడ ఏందన్న దీని థ్రెషర్ ఇది?
ఇది థ్రెషర్, మొక్కజొన్న థ్రెషర్.
ఓన్లీ మేజేనా అన్నీ?
మేజు, జొన్న, జవారి, జొన్న రెండింటికి స్పెషల్గా డిజైన్ చేయబడ్డది.
జొన్న.
ఇది మొక్కజొన్న స్పెషల్గా హార్వెస్టింగ్ చేస్తుంది. ఇది గంటకు సుమారుగా 50 నుంచి 60 క్వింటాల వరకు గంటకు, నిమిషానికి ఒక బ్యాగు తీసిపిస్తుంది.
అచ్చా, గంటకి నిమిషానికి ఒక బ్యాగు.
ఒక నిమిషానికి ఒక బ్యాగు. దీని ప్రత్యేకత ఏంటంటే కూలీల కొరత, ప్రజెంట్ జరుగుతున్న కూలీలు కొరత వల్ల దీంట్లో వేసేస్తే అది పైకి తీసుకెళ్ళిపోయి హార్వెస్టింగ్ అయిపోతుంది.
ఇదేం కన్వేయర్ టైప్ ఉన్నట్టుంది.
కన్వేర్ మోడల్ ఇది, కన్వేర్ మోడల్.
నార్మల్గా వేరే అయితే ఇలా కుప్పలు కుప్పలు పోసేది.
కుప్పలు కుప్పలు పోసేది, పైకి ఎక్కిపోయడం వల్ల లేబర్ అనేది ఎక్కువ తగిలేది. దీనికి తక్కువ లేబర్తోనే మ్యాక్సిమం ఒక 3-4 మెంబర్స్తోనే దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
అచ్చా, అచ్చా,
దీంట్లో జొన్న, మొక్కజొన్న రెండు కూడా జాలీలు మార్చుకుని రెండు కూడా తీసుకోవచ్చు.
ఓకే. ఇది దాదాపు ఎంత హెచ్పి గల ట్రాక్టర్కి బాగుంటుంది?
ఇది 35 HP tractor నుంచి 60 HP tractor వరకు ఏ ట్రాక్టర్ కన్నా సులభంగా వాడుకోవచ్చు.
ఓకే, ఇది డీజిల్ కూడా ఎట్లా తాగుతాం మన గంటకి దాదాపు?
డీజిల్ యావరేజ్గా చాలా తక్కువ తాగుతుంది. యావరేజ్గా 3 లీటర్స్, 2.5-3 లీటర్స్లోనే దీన్ని 1 అవర్కు వర్క్ చేసుకోవచ్చు దీంతో.
3 లీటర్స్. ఓకే, ఎంత రేట్ దీని రేట్ ఎట్లా ఉంటుంది నార్మల్గా?
దీని రేట్ వచ్చేసి 2,65,000.
2,65,000.
65,000.
ఎక్కడికైనా ఇస్తారు కదా ఇది?
ఎక్కడికైనా తెలంగాణ, ఆంధ్ర ఎక్కడికైనా సరే ఎక్కడ మనం డెలివరీ చేయగలుగుతాం.
మహేష్ గారు, ఇది కూడా Mb Plough లానే ఉంది కాబట్టి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఏంది ఇది?
ఇది Hydraulic reversible plough, Reversible plough, పల్టీ నాగాలు కూడా అంటారు దీన్నే.
Hydraulic reversible.
ఇది హైడ్రాలిక్తో రివర్స్ ఫార్వర్డ్ అవుతుంది మనకు, 360 డిగ్రీ తిరుగుతుంది.
360 డిగ్రీ తిరుగుతుందేమో.
చాలా నాగాలి చేలో కాలువ అనేది రాదు, ఒకటే రకంగా దున్నకం ఒకటే లెవెల్గా వస్తుంది.
దీనివల్ల ప్లస్ పాయింట్ ఏంది?
ట్రాక్టర్ Mb Plough వచ్చేసి ఒకటే సైడ్ దున్నుతుంది, ఇది కింద పైన రెండు సైడ్లు కూడా దున్నుకోవచ్చు దీంతో.
ఎంబీ ప్లవ్కి దీనికి తేడా ఏమేమి ఉంటుంది నార్మల్?
రెండు ట్రాక్టర్కు రెండు టైర్ల సైడ్ కూడా దున్నడానికి అవకాశం ఉంటుంది.
అచ్చా, లోతు కూడా ఎక్కువ పోతుంది ఇది?
లోతు కూడా ఎక్కువ వెళ్తుంది, మ్యాక్సిమం 1 ఫీట్ పైన వెళ్తుంది ఇది.
ఎంత లోతు పోతుంది ఇది? నార్మల్ 1 ఫీట్ పైన లోతుకు వస్తుంది.
1.5 ఫీట్ వరకు కూడా లోతు వెళ్తుంది ఇది.
Mb Plough అయితే అంత పోదు అనుకుంటా కదా?
Mb Plough కూడా వెళ్తుంది, Mb Plough కూడా ఫాస్ట్గా స్పీడ్గా అవుతుంది.
Mb Plough కూడా పోతుంది కాబట్టి కొంచెం ఫాస్ట్ స్పీడ్ ఉంటుంది.
రైతుకు అనేది చాలా చేను అనేది దున్నడానికి బాగుంటుంది.
దీని రేట్ ఎంత ఉంటుంది?
దీని రేటు 90,000 నుంచి వచ్చేసి 1,40,000 వరకు కూడా ఉన్నాయి. ట్రాక్టర్ ఒక హెచ్పి బట్టి 90,000 నుంచి 1,40,000 వరకు కూడా ఉన్నాయి.
అచ్చా, దీని
దీనికి 2 సంవత్సరాల వారంటీ ఇస్తున్నాం మనం.
చిన్న మినీ ట్రాక్టర్లు కూడా తయారు చేసిస్తారా?
మినీ ట్రాక్టర్ కూడా తయారు చేసిస్తాం.
మినీ ట్రాక్టర్ కంటే
24 HP, 30 HP ట్రాక్టర్లు కూడా అది తయారు చేసిస్తాం హైడ్రాలిక్.
ఓకే. ఎంత వెయిట్ ఎంత ఉంటుంది ఇది నార్మల్గా యావరేజ్గా?
దీని వెయిట్ వచ్చేసి 480 కిలోల వరకు ఉంది.
480 కిలోలు ఉంటుంది.
480 కేజీలు, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఇది కూడా మీరు ఓన్ మ్యానుఫ్యాక్చరింగా? ఇంత బ్లేడ్ క్వాలిటీ అని ఇవన్నీ ఎట్లుంటాయి?
ఇది కర్ర వచ్చేసి కర్ర ఇరిగినా వంగినా Piece to piece replacement. ఈ Share blade కూడా piece to piece replacement ఉంటుంది.
Piece to piece. Shear blade అయినా సరే, కర్వ్ బ్లేడ్ ఏదైనా సరే, ఐరన్ కూడా మీరు ఒరిజినల్ ఐరన్ వాడతారు.
సారీ, ఏదైనా సరే, ఏదైనా సరే. Original cut.
Okay, చూశారు కదా. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మన వికారాబాద్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ వర్క్స్ పేరుతోటి రకరకాల వ్యవసాయ యంత్రాలని రైతు స్థాయిలో తయారు చేసి రైతుకి చాలా తక్కువ ధరలోనే అందజేస్తూ, అదేవిధంగా మన్నికలో ఏమాత్రం తగ్గకుండా మన్నిక అదేవిధంగా తక్కువ ధర రైతుకి అందుబాటు ధరలో అందజేస్తున్నటువంటి ఈ వ్యవసాయ యంత్ర లోకానికి సంబంధించిన రకరకాల వ్యవసాయ యంత్రాల పనితీరు, వాటి యొక్క ఉపయోగాల గురించి మనకి క్లియర్ కట్గా మనకి కంపెనీకి సంబంధించినటువంటి అధినేత అయినటువంటి మహేష్ రావు గారు, అదేవిధంగా అదే నిర్వాహకులు మహేష్ గారు క్లియర్ కట్గా ఒక్కొక్క వ్యవసాయ యంత్రం గురించి, వాటి యొక్క ప్రత్యేకతల గురించి, దాన్ని రైతులు ఏ విధంగా వాడుకోవాలనేటువంటి వివరాలు తెలియజేస్తారు. గారు మరి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా సరే మీరు డెలివరీ చేసే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. మరి ఇది రోజు ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ వర్క్స్ సంబంధించిన వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాన్ మేటి వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.